హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ఈ రోజు అయితే మనం నెల్లూరు జిల్లా Kandukur మండలం Mahadevapuram గ్రామంలో అయితే ఉన్నాం. సో ఇక్కడైతే అంగరంగ వైభవంగా జరుగుతున్న అంకమ్మ తిరునాళ్ళ దగ్గరికి అయితే మనం వచ్చేసాం. సో ఇక్కడికి విచ్చేసిన ప్రేక్షకులు వాళ్ళ ఆనందాలు ఎలా ఉన్నాయో వాళ్ళ మాటలో అడిగి తెలుసుకుందాం రండి. ఇక్కడ చూసినట్లయితే అంకమ్మ తల్లిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడో వాళ్ళు చాలా మంది తరలి వచ్చారు. చూడండి ఎలా దర్శించుకుంటున్నారు.
అంజలి.
ఈ తిరునాళ్ళకి రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ తిరునాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. చాలా ఇష్టం ఈ తిరునాళ్ళంటే. ఎందుకంటే ఈ తిరునాళ్ళ పూజారులు మేమే. మా నాన్న పేరు ఆనందాచారి, వాళ్ళ డాటర్ అంజలి. గోరుగుంట ఆనందాచారి మా నాన్నగారు. ఈ తిరునాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఈ గుళ్ళో శిల్పాన్ని చెక్కింది మా తాతయ్య వాళ్ళు. గ్రాండ్ గ్రాండ్ మా నాన్న వాళ్ళ గ్రాండ్ ఫాదర్. ఆయన పేరు ఆనందం. ఆనందం అదే పేరు మా నాన్నగారికి పెట్టారు. మా నాన్న పేరు గోనుగుంట ఆనందాచారి. కానీ ఆయనకి గుడి అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంతో తనకి బాగా ఇంట్రెస్ట్ గా చేస్తాడు. వాళ్ళ తాతయ్య చెక్కిన శిల్పం కాబట్టి.
సో ఇక్కడ వాళ్ళు చూసినట్లయితే ఇక్కడ వారసత్వ వాళ్ళైతే ఉన్నారు. సో ఈ పూజారి అంటే ఈ గుడి అంటే చాలా ఇష్టం అంట. మన ముందున్న వాళ్ళు ఈ గుడికి సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడ చిన్నప్పటి నుంచి మేము తిరునాళ్ళు చూస్తుంటాం, మాకు చాలా ఎక్సైట్మెంట్ గా ఉంటదని చెప్పి ఇక్కడ ఉన్న మేడం అయితే చెప్తున్నారు. Thank you madam.
Thank you.
Hi sir.
How are you madam?
Bye.
Sir, మీరు ఎప్పటి నుంచి తిరునాళ్ళకి వస్తున్నారు?
చాలా సంవత్సరాలు. మా అత్తోళ్ళ ఊరు ఇది, మా ఊరు Kandukur.
ఎలా జరుపుతారు సార్ తిరునాళ్ళు ఇక్కడ?
తిరునాళ్ళు బాగా చేస్తారు ఇక్కడ.
ఇలా రావడం ఏ విధంగా అనిపిస్తుంది? ఇలా రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చాను.
Thank you sir. Hi అమ్మా, ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళకి వస్తారా?
సంవత్సరం సంవత్సరం వస్తాం.
సో ఎలా అనిపిస్తుంది ఈ తిరునాళ్ళకి రావడం?
మంచిగా ఉంది, బాగుంది.
హాయ్.
తిరునాళ్ళకి రావడం ఏ విధంగా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది. ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఒక ఎక్సైట్మెంట్ అయితే ఉంటది కదా. అంటే ఈ తిరునాళ్ళలో మీరు గమనించింది ఏంటి?
డాన్స్, జాతర, ఇంకా పూజలు.
సో ఇలాంటివి మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? ఎలా ఉంది?
బాగుంది.
Thank you.
Hi,
ఎలా ఉంది తిరునాళ్ళకి రావడం?
చాలా బాగుంది.
ఎప్పుడు వస్తుంటారా?
అవును, వస్తాం.
ఇక్కడ మీకు ఈ సంవత్సరం స్పెషల్ ఏమనిపిస్తుంది? అంటే ప్రతి సంవత్సరం వస్తుంటారు కదా, ఈ సంవత్సరం స్పెషల్ గా ఏమనిపిస్తుంది?
చాలా ఎంజాయ్ఫుల్ గా ఉంది. అమ్మవారు ఇక్కడ ఎప్పటి నుంచో అన్నారు, కోరికలు నెరవేరుతాయి అని చెప్తారండి అందరూ.
జనాలు బాగా వచ్చారు, బాగా ఈ సంవత్సరం బాగా చేస్తున్నారు. అన్ని సంవత్సరాల మీద కూడా ఈ సంవత్సరం బాగా చేస్తున్నారు. అమ్మవారిని చాలా ఆనందంగా చేస్తున్నారు. ఎంతో అందంగా ఉండేటట్టుగా అలంకరించారు. జనాలు కూడా బాగా వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఈ సంవత్సరం మాత్రం స్పెషల్ గా చేస్తున్నారు అమ్మవారికి, Mahadevapuram Ankamma తల్లికి.
హాయ్ అక్క,
తిరునాళ్ళకి రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది అక్క. ఎంతంటే అసలు మాటల్లో నేను చెప్పలేను.
ఇంకా సూపర్ గా ఉంది చెర్రీ.
భూమిక గారి కోసమే వచ్చాం మేమైతే.
కేవలం మేము భూమిక కోసమే వచ్చాము అక్క ఇక్కడికి.
భూమిక గారు వచ్చేసరికి తిరునాళ్ళకి ఒక కళ వచ్చింది అసలు.
సో ఇక్కడ విషయం చూసినట్లయితే వీళ్ళు టెంపుల్ కి వెళ్ళాలో లేదో కానీ ఇక్కడ మాత్రం గంట నుంచి చూస్తున్నా వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఎక్కువ. సో డాన్స్ అంటే అంత పిచ్చా?
అక్క అవునక్క.
Thank you madam.
Hi, యా, చాలా బాగుంది.
ఎలా ఉంది ఇక్కడికి రావడం?
అంటే మంచి క్రౌడ్ ఉంది మహాదేవపురంలో అండ్ I'm enjoying.
Actually మేము మిమ్మల్ని డీలో మాత్రమే చూసాం, ఇక్కడ చూస్తే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది మేడం.
నేను కూడా చాలా హ్యాపీ అవుతున్నాను. ఆ టీ తర్వాత ఈవెంట్ వచ్చారు, ఇన్వైట్ చేశారు. ఇది అందరూ మళ్ళీ చూసారు కదా, సో
Thank you madam. నమస్తే సార్.
నమస్తే మేడం.
తిరునాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
బాగుంది మేడం, చాలా చక్కగా ఉంది. Ankamma Thalli ఆశీస్సులతో ఎప్పుడు చాలా జనం ఎప్పుడు కనువిరిని ఎరగని రీతిలో ఈ సంవత్సరం బాగా అతి బాగా చాలా చక్కగా ఉంది మేడం.
నాకు తెలిసి మీరు యంగ్ తో పాటు బాగా చూస్తున్నారు అనిపిస్తుంది డాన్స్ లో అయితే.
ఓకే ఓకే, ఎంజాయ్ చేస్తాను. Okay, thank.
చూసారు కదండి మహదేవపురంలో అంకమ్మ తిరునాళ్ళు ఎలా జరుగుతుందో. సో ఇక్కడైతే తిరునాళ్ళు అయితే సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ గా జరుగుతుంది. సో పాట కచేరీలు, కోలన్నలు వాటికన్నా ఎక్కువ డాన్సులకైతే ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే డాన్స్ మాత్రం ఏ మాత్రం తగ్గించట్లేదు. యంగ్ తో పాటు పెద్దవాళ్ళు కూడా ఎక్కువ డాన్స్ చూడడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఇక్కడైతే తిరునాళ్ళు అయితే సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ జరుగుతుంది. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ Suman TV కెమెరామెన్ రాజాతో నేను మీ శివకుమారి.